హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇవి వచ్చేసండి జున్ను పాలకి అమ్మ అయితే తయారు చేస్తుందన్నమాట. ఇదైతే మాకు తెలుసున్న వాళ్ళైతే నాలుగో రోజు పాలు, రెండో రోజు పాలు, మూడో రోజు పాలు అనేసి ఇలా తీసుకొచ్చి చిన్న బాటిల్తో అయితే జున్ను పాలు అవి మురుగు మురుపాలు అనేసి చిన్న బాటిల్ నిండా తెచ్చిచ్చారండి. ఇవి అయితే అమ్మ ఇప్పుడు కలుపుతుందన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే ఫైవ్ లీటర్స్ ఈ పాలు ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు వేసేసి అలాగా ఫైవ్ లీటర్స్ అయితే వేసేసింది. ఫైవ్ లీటర్స్ వేసి అందులో మనకి మురుపాలు అయితే కలపాలన్నమాట. అప్పుడైతే జున్ను అవుతుంది, జున్ను బాగా అవుతుంది అని చెప్పారన్నమాట. ఒకసారి అమ్మని మొత్తం అన్నీ వేసేసి మురుపాలు కూడా కలిపేశాక అవి జున్ను అవుతున్నాయో లేదో కొన్ని కొంచెం జున్ను అయితే వండి చెక్ చేయమని చెప్పారన్నమాట. అవి పాలు ఎంత చిక్కగా ఉన్నాయంటే నిజంగా చూస్తేనే తాగాలనిపించేసిందండి. చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి పాలు అయితే చూడటానికి. ఇంకా అమ్మ అయితే అందులో ఇవన్నీ వేసేసాక మురిపాలు కూడా వేసేసి కలుపుతుందండి. ఓ పక్కన అయితే మా కోడి పిల్ల అండి, మా హనీగాడు ఆడేం చేస్తున్నాడంటే కింద పడ్డ పాలు చుక్కలన్నీ తెగ తాగేస్తుంది. దానికి పాలన్నా పెరుగన్నా మహా ఇష్టం అండి మా హనీ తల్లికి. దానికి మా అమ్మ కోడి పిల్లల్ని చేయించిందండి. తల్లి పిల్ల దాంతో పుట్టినవి అన్నీ చనిపోయినాయి కానీ ఇది ఒక్కతే లాస్ట్కి మిగిలిందండి. అదైతే ఇంకా చాలా గారంగా పెరుగుతుంది అన్నమాట ఇంట్లోని. పాలు పెరుగు ఇవి అయితే దానికి చాలా ఇష్టము. దానికోసం రోజు పాలు కూడా వేస్తుంది అమ్మ. ఇంకా ఆ పాలు అలా కలుపుతున్నప్పుడు కింద పడ్డ చుక్కలన్నీ ఓ పక్కన వచ్చేసి తాగేస్తుంది అన్నమాట. ఇలాగైతే మురిపాలు అన్నీ కలిపేసాకండి బాటిల్ నిండా అయితే అమ్మ అలాగా ఫైవ్ లీటర్స్ బాటిల్స్ అయితే లీటర్ లీటర్ కలిపి ఫైవ్ ఫైవ్ బాటిల్లో అయితే నింపేసింది అనమాట. నింపేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఫస్ట్ అయితే వాళ్ళు చెప్పారు కదా జున్ను అవుతుందో లేదో చెక్ చేయమనేసి. ఇప్పుడైతే అమ్మ చెక్ చేస్తుంది. కొన్ని పాలు అయితే లాస్ట్ అయితే కొన్ని పాలు అయితే ఈ పాలు మటుకి వండి జున్ను అవుతుందో లేదో అని చెక్ చేయమన్నారన్నమాట. దానికోసం అయితే బెల్లము, మిరియాలు ఇంకా ఇలాచి అండి వేసేసి బాగా కలిపేసింది అమ్మ. కలిపేసి ఇంకైతే జున్ను అయితే చేస్తుందన్నమాట. మా ఇంట్లో జున్ను అంటే అందరికీ మహా ఇష్టం అండి. అమ్మకి కీళ్ళవాతం కాబట్టి అమ్మ అయితే తాగదు కానీ తినదు కానీ మాకైతే చాలా మహా ఇష్టము. మా చెల్లి కనగా నాకనగా ఎప్పుడు వచ్చినా సరే ఎక్కడి నుంచి మాకు తెలుసున్న వాళ్ళ చోటే తెలుసున్న వాళ్ళైనా ఇంకా ఎవరినైనా అడిగి కంపల్సరీ జున్ను అయితే కంపల్సరీ వండుతుందండి. రెండు మూడు సార్లు అయినా వచ్చాక ఎంత దూరం నుంచి అయినా తెప్పిస్తుంది అన్నమాట మా కోసం జున్ను పాలు అయితే.
ఇంకైతే మా అన్నగాడితో అయితే నేను ఆడుకుంటున్నాను. అమ్మ అయితే జున్ను పాలు అయితే కలుపుతుందన్నమాట. అదేమో ఆ పాల మీదకి తెగ ఎగరేస్తుందండి, అందుకని నేనే పట్టుకున్నాను. అయినా దాని చుట్టూనే తిరుగుతుందండి. దానికి కూడా పాలు బాగా నచ్చేసినట్టున్నాయి. ఇంకా టూ లీటర్స్ పాలు అయితే ఉన్నాయండి. మూడో రోజు నాలుగో రోజు పాలు. వాళ్ళు ఏమన్నారంటే ఒక ప్యాకెట్ అయితే మీరు సీరన్నం వండేసుకోమని చెప్పారన్నమాట. మేమైతే పాలు పాలన్నం అయితే వండుకున్నాము ఒక ప్యాకెట్ అయితేనే. టేస్ట్ అయితే ఎంత బాగున్నదండి. పాలన్నం కాదు సేమియా కూడా కాసింది అమ్మ. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సేమియా కమ్మగా ఎంత టేస్టీగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా జున్ను అయితే అమ్మ వండేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ మాట, నైట్ వండింది కదండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎంత గట్టిగా అయిపోయిందో చూసారా. జున్ను బాగా తయారైందండి. ఫైవ్ లీటర్స్ పాలకి ఒక చిన్న బాటిల్ అయితే వేసారన్నమాట వాళ్ళు. ఫైవ్ లీటర్స్ పాలైనా సరే అవి రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు పాలు అంటండి. అందులో మురుపాలు వేయగానే చూసారా ఎంత దీన్ని ఏమంటారు ఐస్ క్రీమ్ లాగా ఎంత గట్టిగా అయిందో చూసారు కదా. మా చిన్న అమ్మాయికి అయితే జున్ను అయితే వీళ్ళకి తెలియదండి. జున్ను అంటే కూడా తినరు కూడా వాళ్ళు. అందుకనేసి వాళ్ళకి ఐస్ క్రీమ్ అని చెప్పి అయితే మా చిన్న అమ్మాయికి అయితే ఏదో రకంగా తినిపించాను. మా పెద్ద అమ్మాయి అయితే నోట్లో కూడా పెట్టుకోలేదండి. దానికి అసలు ఇలాంటి అలవాటు లేదు కదా. ఎందుకంటే ఫస్ట్ మేము అయితే చిన్నప్పటి నుంచి మాకు తింటాం అలవాటు కాబట్టి నాకు బాగా ఇష్టం. వాళ్ళకి అలవాటు లేదు కాబట్టి వాళ్ళకి దాని గురించి అయితే ఇంకా తెలియదు అన్నమాట. అందుకోసం వాళ్ళు వాళ్ళకి ఇంకా అది ఏం అర్థమవుతలేదు దాంట్లో ఉన్న టేస్ట్ అయితే. మా చిన్న అమ్మాయికి అయితే ఐస్ క్రీమ్ అని చెప్పేసి తినిపించాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి ఇష్టం అనేసి అమ్మ అయితే తెల్లపిండి పచ్చళ్ళు కర్రీ అయితే వండుతుందండి. మా పెద్ద అమ్మాయికి అయితే పచ్చళ్ళు వేసినట్టు అయితే చెప్పలేదు, ఎందుకంటే అది నాన్ వెజ్ తినదు. దానికోసం రొయ్యలు అనేసి వేయలేదని చెప్పేసి పెట్టామన్నమాట. అమ్మ అయితే తెల్లపిండి వేసి అయితే వండుతుంది. కూర చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం తెల్లపిండి కర్రీ అంటేని. తెల్లపిండి ఒకటి, ములమాకు ఒకటి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు. ఇంకా రొయ్యలు అయితే కొంచెం నూనె వేసి ఇలాగ ఫ్రై చేసేసుకుని ఉప్పు కారం పసుపు వేసేసి వాటర్ అయితే వేసేసుకోవాలంట. ఇందులో వాటర్ వేసేసుకున్నాక అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి ముందుగా కట్ చేసి పెట్టాను నేనే, అవి అయితే వేయాలంట. ఇప్పుడైతే అమ్మ అయితే దీంట్లో సరిపడా వాటర్ అయితే వేసేసిందండి. వేసేసాక తెల్లపిండి అయితే మా సైడ్ అస్సలు దొరకదండి. ఇక్కడైతే దొరుకుతుంది కానీ మాకు అసలు దొరకదన్నమాట. ఇక్కడ నుంచి పట్టుకెళ్దామంటే అమ్మగారింటికి నుంచి తెల్లపిండి అలాంటివి పట్టుకెళ్ళకూడదంట కదండి, అందుకని మేము పట్టుకెళ్ళను. కానీ నాకు అసలు చాలా మిస్ అయిపోతాను. నాకు తెల్లపిండి కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. మా పిల్లలకు కూడా బాగా ఇష్టం.
ఇంకా అదే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి తెలపిండి అనగా. ములమాకు అయితే దొరకలేదండి, లేకపోతే ఇందులో ములమాకు వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే ఉంటుంది. ఇది వరకు చుట్టుపక్కల వాళ్ళకి చెట్లు ఉండి వాళ్ళు పురుగులు పట్టేసినాయి అని కొట్టేశారంట. ఈ పక్కనైతే ములమాకు చెట్లు అయితే ఇప్పుడు అసలు వచ్చానే కానీ ములమాకు అస్సలు చాలా మిస్ అయిపోయాను. మాకే రైట్ ఎప్పుడైనా ఒక్కోసారి మార్కెట్కి వెళ్తే దొరుకుతుంది, ఇక్కడ అసలు లేదంటండి. ఇంకైతే నా డాడీకి అయితే అమ్మ తోటకూర ఎప్పుడైతే పెడుతుందన్నమాట. ఎందుకంటే డాడీ రైలు వేసింది తినకూడదు కదా, అందులోకి తెల్లపిండి సీమ్ పట్టేస్తుంది అంటారు, అందుకనేసి డాడీకి అయితే పెట్టలేదన్నమాట. ఇంక చూసారా రెండు మూడు కట్టలు అనుకుంటే ఇచ్చుకు ఇచ్చుకుంది. ఏపితే ఎంత అయిందో చూసారు కదా. డాడీ ఒక్కో మనిషికేనండి అది. మాకైతే తెల్లపిండి బచ్చలు కూర అయితే వండుతుంది కదా, టేస్ట్ అయితే మహా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా నీళ్ళు మరిగాక ఉల్లిపాయలు అవన్నీ వేసాం కదండి. లాస్ట్గా అయితే మనం తెల్లపిండి వేసేసుకుని బాగా మగ్గేదాకా అయితే ఉంచుకోవాలండి. తెలుసు కదండి తెల్లపిండి కూర అంటే పొడి పొడిగా వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. My favourite మాట. దీంట్లోకి ఆవకాయ పచ్చడి, ఏదైనా పచ్చడి పచ్చడి వేసుకుని పక్కన వడియాలు పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ అంటే ఉంటుందండి. నాకైతే మహా ఇష్టం. మా పిల్లలకు కూడా దీని టేస్ట్ బాగా నచ్చుతుంది. తెల్లపిండి అయితే మహా ఇష్టం వాళ్ళకు కూడాని. ఇంకైతే ఇది మగ బాగా అయితే మగ్గ పెట్టేస్తున్నాను. నేనైతే వండట్లేదండి కర్రీ, అమ్మాయి వండుతుంది. నా ఎందుకంటే అక్కడ ఎలాగా నా వంటలు నేనే తిని నాకు బోరు కొట్టేసిందండి. ఎందుకంటే మన చేతులతో మనం తిన్న వండుకున్నది మనకు అంత టేస్ట్ అనిపించదు కదా. అమ్మ చేతితో ఏం వండినా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అమ్మ చేసిన వంట అయితే నాకు మహా ఇష్టం. ఇంకా ఇందులో ఎండ్రీలు వేసి తాలింపు పెడుతుందండి, అదైతే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది ఎండ్రీలు వేసి తాలింపు పెట్టగానే. తాలింపులోనే ఉంటుందండి అసలు మ్యాజిక్. తాలింపు ఎంత బాగా పెట్టుకుంటే కూర అంతటి బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే అమ్మ తాలింపు అయితే పెడుతుందండి. ఇందులో ఇంకా ఎల్లుల్లిపాయలన్నీ చితక్కొట్టేసుకుని వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇందులో ఎండ్రీలు అయితే వేస్తుందన్నమాట అమ్మ. ఎండ్రీలు వేసి తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా అమ్మ అయితే ముందుగా ఎండ్రీలు కడిగేసి పక్క పెట్టుకుంది, అవి అయితే వేసిందన్నమాట, వేపిస్తుంది ఇందులోని. ఇవి అయితే బాగా వేగిపోయాక అయితే మనం జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, ఎండుమిరపకాయ ఇవన్నీ వేసేసుకుని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఏది ఏ కర్రీకైనా సరే తాలింపు మంచిగా ఇలాగా రేలేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. గోంగూర కర్రీ ఒకటి, గోంగూర ఎండ్రాయిలు ఒకటి, అవి కూడా ఇలాగే సేమ్ దీనికి ఎలా తాలింపు పెట్టామో అలాగే తాలింపు పెట్టుకుని గోంగూరని ఇంకా పచ్చళ్ళు వండుకుంటే అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నాకు మహా ఇష్టం అన్నమాట. ఇంకా ఎండుమిరపకాయలు కూడా తినేయచ్చండి ఇందులో, అసలు చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు తీసి పాడేయవలసిన అవసరం లేదు. నేనైతే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని తినేస్తాను.
ఇంకైతే తాలింపు అయితే పెట్టేసుకుని ఇంకా మా ఎదురుగుండా ఇంకా అరటి చెట్లు అయితే ఉన్నాయి. అవి అయితే అరటాకు అయితే కోసి తెచ్చుకుని దాంట్లో తిన్ తింటున్నా. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఎక్కువ అరిటాకులో తింటున్నానండి. ఎందుకంటే నాకు అరిటాకులో తినడం చాలా ఇష్టం. మా ఇంటికాడ ఎలాగో మిస్ అయిపోతాను కదా, అందుకని ఇక్కడికి వచ్చాక కంపల్సరీ అయితే నేను అలాగే చేస్తాను. ఎందుకంటే హెల్త్ కూడా మంచిది, ఇంకా నాకు ఎందుకో మంచి ఫీల్ అయితే వస్తుంది, సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది అన్నమాట. అరిటాకులో తిన్నప్పుడు బాగా ఇష్టంగా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా అయితే కూరలోకి అయితే తాలింపు అయితే వేసేసుకుని బాగా తిప్పేసుకోవాలండి. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే నేను ఇప్పుడే కలిపిన ఆవకాయ పచ్చడి ఒకటి ఉందండి. అమ్మ చింతకాయని ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టించింది అత్త చేత, ఆ పచ్చడి ఉంది, అది అయితే వేసుకుని తింటాను. తాలింపు అయితే పెట్టేసామండి. ఇప్పుడైతే రెడీ అయిపోయాం భోజనానికి అయితేని. నేనే కదండి పెళ్ళైన ప్రతి అమ్మాయికి కూడా ఇంతే కదండి. అమ్మ చే అమ్మ అమ్మగారి ఇంటికి వస్తే అమ్మ చేతి వంట వంట తింటాక ప్రయత్నిస్తుంది. ఎందుకంటే అక్కడ మనం చేసుకున్న ఫుడ్ మనమే తినాలి. ఇక్కడైతే అమ్మ కమ్మగా వండి పెడితే చక్కగా తినొచ్చు కదండి. నిజంగా అమ్మ కూడా అక్కడ కష్టపడి వస్తుంది కదండి, ఇక్కడికి వచ్చాక అస్సలు ఏ పనులు చెప్పకుండా అమ్మే అన్నీ చేసేస్తూ ఉంటుంది. ఇంకా మా ఇంకా మా చిన్న మా పిల్లలు కూడా ఇక్కడికి వచ్చామంటే నా చేతితో అస్సలు తినరండి. అమ్మ అమ్మ పెడితేనే తింటారు, అమ్మే స్నానం చేయించాలి, అమ్మ అమ్మ పక్కనే పడుకుంటారు. నా మాట అయితే అస్సలు వినరు ఇక్కడికి వస్తేనే. ఇంకా మా చెల్లి కూడా వాళ్ళకైతే మహా ఇష్టం అండి, మా చెల్లి చెప్పినట్టు చేస్తారు వాళ్ళు. ఇంకైతే నా ప్లేటింగ్ అయితే చూపిస్తాను రండి. అన్నం కూర ఎక్కువ కలుపుకుంటానండి. నాకు తెల్లపిండి కూర అయితే మహా ఇష్టం అని చెప్పాను కదా. పచ్చడి పక్కనేమో చింతకాయ పిక్కేసుకున్నాను, పచ్చడి ఇప్పుడే పెట్టారన్నాను కదా. ఇంకా అప్పడాలు, మజ్జిగలో పచ్చిమిరపకాయలండి వేసుకుని అయితే ఇంకా వేడి వేడిగా అయితే నేను తినేస్తున్నాను. నా ఫుడ్ ఇంకా ఇవాళ సూపర్ ఎమ్మీ ఫుడ్ అండి, నాకు ఇష్టమైన ఫుడ్ అన్నమాట. బిర్యానీ తిన్నప్పుడు ఎంత ఫీల్ అవుతూ తింటానో ఇది కూడా అంతేనండి. నాకు బిర్యానీ తర్వాత ఇష్టమైన ఫుడ్ ఇదొకటి, ములమాకోటి చాలా ఇష్టమండి. సూపర్ టేస్ట్ అయితే ఉన్నదన్నమాట. ఒక్కో పచ్చడి నంచుకుని అప్పడాలు ఇంకా మజ్జిగ పచ్చిమిరపకాయలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మధ్యాహ్నం అయితే మా ఇంటికి అయితే చుట్టాలు అయితే వచ్చారు. మా అత్తయ్యలు, మా అక్కలు, మా అక్క, మా పెద్దమ్మ, ఇంకా మా వదినాలు వచ్చారన్నమాట. ఇంకా మా అత్తయ్య చేసాం మీకు తెలుసు కదండి, ఆ భవానీ పాఠశాల వాళ్ళ అమ్మగారు మా అత్తయ్య మాట, మా డాడీ, ఇంకా మీ తెలుగు అమ్మాయి లక్ష్మి తెలుసు కదండి, you tube ఛానల్ ఉంది మా అక్కకి అని చెప్పాను కదా. తనైతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తుందండి యూట్యూబ్లోని. ఫస్ట్ మా ఫ్యామిలీలో తనేనండి you tube ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. తర్వాత అయితే భవానీ పాఠశాల, తర్వాత అయితే అనుష ఆడబాలన్నమాట, లాస్ట్ అయితే నేను.
వాళ్ళైతే బాగా సక్సెస్ అయ్యారండి. నాకేమో దేవుడు ఏమి ఇస్తాడో ఏంటో, సక్సెస్ ఇస్తే బాగుందో అనిపిస్తుంది. కానీ వాళ్ళంత కాకపోయినా కొంచెం వచ్చినా సరిపోతుందండి నాకు. ఇంకైతే అరే వద్దున జనవరి ఫస్ట్ అనేసి నేనైతే గోరింటాకు పెట్టుకుందామని గోరింటాకు అయితే కోస్తున్నాను అనమాట. మా శృతి అయితే ముగ్గులకి అయితే ముసుకైతే జల్లించుకుంటుంది. నా వీడియోస్కు లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నేను వీడియో తీసి ఉంచుకున్నాను కానీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాకి నాకు టైం అస్సలు లేదన్నమాట. అందుకే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. లేట్ అయినా సరే నేను మొత్తం తీసిన వీడియోస్ అన్నీ పోస్ట్ కంపల్సరీ అప్లోడ్ అయితే చేస్తాను. ఇంకా అయితే నేను గో ఇదేంటి గోం గోరింటాకు అయితే నేను బాగు చేస్తున్నానండి. ఎక్కువ ఎందుకంటే ఎక్కువ ఆకు అయితే చేయలేదు, ఎందుకంటే మా పిల్లలు ఎలాగ పెట్టుకోరు, నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో not allowed అండి. మళ్ళీ ఇప్పుడు స్కూల్ ఓపెనింగ్ ఇంకా టూ డేస్ తర్వాత వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదండి. చేతికి పెట్టుకుని చూస్తే వాళ్ళు ఇంకా రీమార్క్స్ అయితే ఇచ్చేస్తారన్నమాట. అందుకని నా కోసం అయితే నేను కోసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. రేపు నెక్స్ట్ వీడియోలో హ్యాపీ న్యూ ఇయర్ వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. మా నాన్నగారికి అయితే ఎక్సర్సైజ్ చేస్తాకి ఇలాంటివి అయితే చెల్లి బుక్ చేసిందండి.